ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యుద్ధ వాతావరణం మనం ఒక సంవత్సరం నుండి గమనిస్తూ వస్తున్నాం. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలై ఇప్పటికి పదిహేను నెలలు అవుతుంది. ఇప్పుడు ఆ యుద్ధ వాతావరణం తొలగించి ఇరు వర్గాల దాడులు ఆపడానికి నిర్ణయించుకున్నాయి. ఆ విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖున ఇజ్రాయెల్ దేశం మీద హమాస్ వారు దాడి చేశారు. ఆ దాడికి సంబంధించిన కారణాలు మనం గత వీడియోలో చూసాం. ఎవరన్నా ఆ వీడియో చూడకపోతే కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన ఇజ్రాయెల్ క్యాబినెట్ హమాస్తో కాల్పుల విరమణ ఒప్పందానికి ఆమోదించింది. ఇదే సీజ్ ఫైర్గా మనం వార్తల్లో చూస్తున్నాం. యుఎస్ మరియు ఖతార్ దేశాలు మధ్యవర్తులుగా వ్యవహరించి ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఆరు వారాల పాటు కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చారు. ఆరు వారాలు అనగా నలభై రెండు రోజులు. ఎన్నో నెలల నుండి ఇరు వర్గాల మధ్య చాలా తీవ్రమైన సంఘటనలు జరిగిన తర్వాత కుదిరిన ఒప్పందం ఇది. ఈ ఒప్పందం రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది ఆదివారం నుండి అమల్లోకి వస్తుంది. ఈ ఒప్పందంలో హమాస్ వారు బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ వారిని విడుదల చేయడానికి ఒప్పుకున్నారు. అలాగే దానికి బదులుగా ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏళ్ల తరబడి ఇజ్రాయెల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాలి. ఇలా నలభై రెండు రోజులు దశల వారీగా ఇరు వర్గాల బందీలను విడుదల చేయడానికి ఒప్పుకున్నారు. ఇది ఆ ఇరు దేశాల మధ్య ఉన్న పరిస్థితి. నలభై రెండు రోజుల కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ మంత్రులు అంగీకరించారు. ఇలాంటి ఒప్పందమే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో కూడా జరిగింది. కానీ ఆ ఒప్పందాలు నిలబడలేదు. ఈ ఒప్పందం అయినా ఇరు వర్గాలు పాటిస్తారో లేదో చూడాలి. ఇజ్రాయెల్ దేశంలో సీజ్ ఫైర్ ఈ వార్త విన్నప్పుడు, ముఖ్యంగా ఈ నలభై రెండు రోజులు అనే మాట చూసినప్పుడు ఈ ఇరు దేశాల మధ్య జరిగిన నలభై రెండు రోజుల ఒప్పందానికి బైబిల్కు ఏదైనా సంబంధం ఉండి ఉంటుందా అని నేను ఆలోచించాను. అలా ఆలోచిస్తుండగా నలభై రెండు అనే సంఖ్య నాకు మరొక విషయాన్ని గుర్తు చేసింది. ఒకసారి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఐదో వచనం చూద్దాం. డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను, మరియు నలభై రెండు నెలలు తన కార్యము జరుపని అధికారము దానికి ఏర్పాటాయెను. ఇక్కడ రాయబడ్డ వచనం నలభై రెండు నెలల పాటు అబద్ధ క్రీస్తు చేయబోతున్న పాలన సూచిస్తుంది. అలాగే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనం చూద్దాం. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను. ఈ వచనం ఇజ్రాయెల్ దేశ ప్రజలు పన్నెండు వందల అరవై రోజుల పాటు అనగా నలభై రెండు నెలలు అబద్ధ క్రీస్తు చేత కష్టాలు ఎదుర్కోబోతున్నారని చెప్తుంది. మరొక విషయం చూద్దాం. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము మూడో వచనం. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. ఈ వచనంలో ఉన్న పన్నెండు వందల అరవై రోజులు ఇద్దరు సాక్షులు ఇస్రాయేల్ దేశానికి సువార్తను ప్రకటించడానికి రాబోతున్నారు. ఇక్కడ కూడా పన్నెండు వందల అరవై అనగా నలభై రెండు నెలలు అనగా మూడున్నర సంవత్సరాలు. ఇప్పుడు విషయానికి వస్తే ఇజ్రాయెల్ దేశంలో కాల్పుల విరమణ సమయం ఈ సీజ్ ఫైర్ నలభై రెండు రోజులు అనే మాట బైబిల్లో రాయబడ్డ నలభై రెండు నెలల కష్టకాలాన్ని గుర్తుకు చేస్తుందేమో అనిపిస్తుంది. ఒకవేళ భవిష్యత్తులో ఇజ్రాయెల్ దేశం చూడబోతున్న నలభై రెండు నెలల కష్టకాలం, నలభై రెండు నెలల అంత్యక్రీస్తు పాలన, నలభై రెండు నెలల సువార్త ప్రకటనకు ఇజ్రాయెల్ దేశం ఏమన్నా దగ్గర కాబోతుందా? సీజ్ ఫైర్ నిర్వహించిన ఈ నలభై రెండు రోజుల నెంబర్ ఆ విషయాన్నే మనకు గుర్తు చేస్తుందా అనే సందేహం కలుగుతుంది. ఇదంతా ఒక కల్పిత కథలాగా కనపడవచ్చు, కానీ దేవుని విషయాలు ఎప్పుడూ ఈ లోకానికి పిచ్చిగానే కనబడతాయని బైబిల్ చెప్తుంది. ఈ అంత్యదినాల్లో జీవిస్తున్న మనం మెలకువ కలిగి సిద్ధపడి జీవించాలి. అంటే ప్రతి చిన్న విషయాన్ని వాక్యపు వెలుగులో చూడడం ఇప్పుడు మనకెంతో అవసరం. మనం ఇప్పుడు ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య చూసిన నలభై రెండు రోజుల సీజ్ ఫైరే త్వరలో అంత్యక్రీస్తు ఇజ్రాయెల్ దేశానికి చేయబోతున్న నలభై రెండు నెలల శాంతి ఒప్పందానికి దారితీస్తుందేమో వేచి చూడాలి. ఇజ్రాయెల్లో జరిగే ప్రతి చిన్న సంఘటన మనల్ని దేవుని రాకడకు సిద్ధపరుస్తుంది. ఎందుకంటే ఈ లోకంలోని మనుషులు గడియారం చూసుకుని ఎలా పనిచేస్తారో దేవుడు కూడా ఇజ్రాయెల్ దేశాన్ని గడియారంగా చూసి పనిచేస్తాడు. Jesus coming soon, so be prepared.